ఇలా పెట్టి చుట్టూరా మొత్తం ఇలా అండర్లైన్ చేసుకోండి. అండర్లైన్ చేసుకున్నాక చుట్టూరా ఇలా మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసుకున్నాక ఇప్పుడు వచ్చేసి మనం ఆమె ఫ్రంట్ తీసుకోండి. ఫ్రంట్ ఉచ్చుల పట్టి ఉంది కదా, ఉచ్చుల పట్టి కాంచి ఇటు ఒక పావించ్ వదిలేయండి కుట్లలోకి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా కొలుచుకోండి. ఫ్రంట్ పార్ట్ ఇలా ఇలా లైన్ వేసుకోండి. ఇప్పుడు లోచంక వచ్చేసి కొద్దిగా పావించ్ లోపలికి పెట్టుకోండి. లోచంక ఇక్కడ ఇంచ్ ఇటు ఇటు 4 ఇంచులు, ఇంచుంబావు ఇటు నుంచి ఇటు ఇంచుంబావు, ఇటు నుంచి ఇటు ఇంచుంబావు, కిందికి ఒక హాఫ్ పావించ్ కిందికి, ఇక్కడ నుంచి ఇక్కడ పావించ్, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి 2.5 ఇలా. ఇప్పుడు ఇటు పైకి ఒక ఇంచ్, ఇటు ఇటు ఒక ఇంచ్, ఇటు నుంచి ఒక ఇంచ్, ఇటు నుంచి ఇటు ఇంచ్ పెట్టేసి ఇలా అనండి. లేదు మీకు ఇది ఒకవేళ రిస్క్ అనిపించినా సరే ఇట్లా అయితే బోటిక్ స్టైల్ వస్తుందిరా. ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో అనేసి మాత్రం కామెంట్ చేయడం అసలు మర్చిపోండి. ఇప్పుడు ఈ రెండింటికి మధ్యలో ఇలా డాట్ పెట్టుకోండి ఒకటి, ఇది కూడా 2.5. ఇక్కడ నుంచి ఇక్కడ 3 అండ్ ఇట్లా ఈ షేప్లో ఇటు ఒక డాట్ పెట్టుకోండి. ఇది 3.5, ఇది 2.5.